ఎవరు? మాగంటి గోపీనాథ్ భార్య వచ్చి మీద ఒకటి ఏడ్చిందక్క. ఇప్పుడక్క తల్లి ఏడ్చిందన్న, భార్య ఏడ్చిందన్న, వాళ్ళ కొడుకు ఏడ్చిరక్క. అన్నా నేను భార్యనన్నా, అంకుల్ నేను మాగంటి గోపీనాథ్ కొడుకును అంకుల్,
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
నాన్న నేను మాగంటి గోపీనాథ్ తల్లిని, నేను మాగంటి గోపీనాథ్ చచ్చిపోయేటప్పుడు మాకు చూపెట్టలే, హాస్పిటల్ కూడా చూపెట్టలే. ఇవాళ నన్ను భార్య కాదంటున్నారు, నన్ను కొడుకు కాదంటున్నారు, నన్ను తల్లి కాదంటున్నారు. అక్క ఎవరికైనా ఇద్దరు భార్యలు ఉంటారు కావచ్చు, నలుగురు కొడుకు ఉంటారు కావచ్చు, కానీ తల్లి ఒక్కతే ఉంటుంది అక్క. ఆ తల్లి ఏడుస్తుంటే ఇవాళ ఎంత బాధ అనిపించింది అక్క. ఇవాళ మాగంటి సునీతక్కకు 2 ఓటర్ ఐడి కార్డులు ఉంటాయి, 2 ఓటర్ ఐడి కార్డులు ఉంటాయి, 2 అఫిడవిట్లు సమర్పిస్తుంది. ఒక్కదానేమో 10th pass అయినా అంటది, ఒక్కరేమో 10th రాజాలేదంటది, 2 సర్టిఫికేట్ 2 అఫిడవిట్ సమర్పిస్తుంది. ఇవాళ దీని గురించి మాట్లాడే రేవంత్ రెడ్డి సారు ఆ మాగంటి గోపీనాథ్ ఆస్తి పాస్తులు మొత్తం ఈ టిఆర్ సారు దొబ్బిపోతున్నాను నేనంటే, మా ముఖ్యమంత్రి సార్ అంటే బండి సంజయ్ నువ్వు కాంప్లైంట్ పంపు, నేను యాక్షన్ తీసుకుంటా, నేను కాంప్లైంట్ చేయాలట. నువ్వు ముఖ్యమంత్రివి, నీ చేతిలో పోలీసులు ఉంటారు. ఆ మాగంటి గోపీనాథ్ కుటుంబానికి అన్యాయం జరుగుతున్నది, నువ్వు పోయి పట్టుకొచ్చి లోపడే చీపంతా మదచంపి న్యాయం చేస్తావా? బండి సంజయ్ కాంప్లైంట్ ఇయ్యాలట. సరే కాంప్లైంట్ ఇయ్యలేదు అంటే వాళ్ళ కొడుకు 2 నెలల రేవంత్ రెడ్డి సార్, ఇక మాగంటి గోపీనాథ్ కొడుకు తారక్ నెల రోజుల క్రితమే మాదాపూర్ పోలీస్ స్టేషన్ లో కాంప్లైంట్ ఇచ్చిండు, సైబరాబాద్ లో కాంప్లైంట్ ఇచ్చిండు, సైబర్ క్రైమ్ లో కాంప్లైంట్ ఇచ్చిండు. కాంప్లైంట్ ఇచ్చి నెల రోజుల ఇంతవరకు దీని మీద విచారణ జరగలేదు. నీకు కంప్లైంట్ కావాలంటున్నావు కదా, కంప్లైంట్ కాపీ నా దగ్గర ఉంది. నీ దగ్గర ఇంటెలిజెన్స్ లేకుంటే, నీకు సమాచారం లేకుంటే ఈ కంప్లైంట్ కాపీ నా దగ్గర ఉంది,
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
2 ఓటర్లు ఐడి కార్డులు నా దగ్గర ఉన్నాయి. నీకు పౌరుషం ఉంటే, నీకు పౌరుషం ఉంటే, నీకు రేషం ఉంటే, నీకు రోషం ఉంటే, నువ్వు తెలంగాణకు ముఖ్యమంత్రి అని నువ్వు భావిస్తే వెంటనే మాగంటి గోపీనాథ్ అసలు కుటుంబానికి నువ్వు న్యాయం చేయాలి. ఎంత బాగా అనిపిస్తాక అసలు భార్య పక్క వేయండక్క, ఆమె ఏడ్చిందక్క, నన్ను సత్పరని చెప్తున్నారు సార్, నాకు మెంటల్ టార్చర్ అవుతుంది సార్. నా 1998లో జనకు పెళ్ళైంది సార్, నా కొడుకు అమెరికా ఉంటాడు సార్, మేము రోజు కలిసి ఉంటాం సార్. ఇలా నన్ను పక్కన పెట్టి ఇలా నన్ను భార్య కాదంటారు సార్. నా కొడుకు పెళ్ళెట్లా కావాలి సార్, నా కొడుకు తండ్రి అని అడిగితే నేను ఏం సమాధానం చెప్పాలి సార్? నేనే భార్యను సార్. నా మాగంటి గోపీనాథ్ ఆస్తి పాస్తుల కోసం ఇలా దొంగ నాటకాలు ఆడుతుంది సార్ అని చెప్పి ఆ భార్య ఇప్పటికి ఏడ్చిందమ్మా.
ఎప్పుడో పెళ్ళైందమ్మా, పైసలు ఎప్పుడు పైసలు ఇస్తున్న పాపం గోపీనాథ్ భార్య. ఇలా ఈమెను పట్టుకొచ్చి బీఆర్ఎస్ వాళ్ళు టికెట్ ఇచ్చి వేసినా కొద్దీ నేను ఆడవాళ్ళకి కించపరుస్తున్నాక. కానీ జరిగింది ఆడమకు అన్యాయం జరిగింది, ఒక కన్న తల్లికి అన్యాయం జరిగింది. చచ్చిపోయే ముందు కన్న తల్లికి కొడుకును గిన్ని సంవత్సరాలు కని పెంచిన కొడుకుకు చూపెట్టకుండా బాధ ఉంటుందా ఉండదక్క. ఆ తల్లి కుమిలి కుమిలి చచ్చిపోతుందక్క. ఇలా మీద ఎవరైతే బాధ అనిపిస్తుందట. ఈ గోపీనాథ్ ఆస్తి పాస్త కోసం ఇటు కేసీఆర్ కొడుకు, ఇటు రేవంత్ రెడ్డి ఇద్దరు కలిసి ఆ గోపీనాథ్ ఆస్తులను దొబ్బిపోవడానికి ఇలా ప్రయత్నం చేస్తున్నక్క.